హాయ్ అండి.
నమస్తే సార్.
ప్రొఫెసర్ నాగేశ్వర్ రెడ్డి ఈయన నిన్న మాట్లాడు నాగేశ్వర్ రెడ్డి
సారీ ప్రొఫెసర్ రెడ్డినా? ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు కదా?
ఆయన నాగేశ్వర్ రెడ్డి అని చెప్పి ఇప్పుడు అందరూ ఆంధ్ర ప్రజలందరూ ఆయనకి ముద్దుగా పేరు పెట్టుకున్నారు. ఈ తెలంగాణ రెడ్డికి ప్రొఫెసర్ నాగేశ్వర్ రెడ్డి అని చెప్పి ముద్దు పేరు పెట్టుకున్నారు.
ఓకే ఓకే
మరి ఎందుకో నాకు తెలియదు, ప్రొఫెసర్ నాగేశ్వర్ రెడ్డి అనే అంటున్నారు. ఆయన ఈయన కూడా పద్మనాభ రెడ్డి గారి లాగా పేరు మార్చుకున్నారేమో, మరి నాకు తెలియదు.
ఓకే.
సో ఓకే, ఇప్పుడు ఏంటంటే నిన్న మనం ఒక వీడియో చేసాం, మీరు ఒక వీడియో చేశారు మాతోటి. ఆ వీడియోలో ఆయనకు కొన్ని ప్రశ్నలు సంధించారు. ఈ అసలు ఇది చట్ట ప్రకారం ఇది కరెక్టా, ఎనభై నాలుగులోను తొంభై నాలుగులోను జరిగిన సంఘటనల్ని నువ్వు తప్పుగా మా ముందు ప్రజల ముందు ప్రజెంట్ చేస్తున్నావు, సో వాటికి సమాధానం చెప్పని మీరు ప్రశ్నించారు. నిన్న ఆయన మరొక వీడియో రిలీజ్ చేశారు. రిలీజ్ చేసి నిజంగానే జగన్మోహన్ రెడ్డి చిటుకులు వేశాడు, ఇలాగా చిటికలేసి చంద్రబాబు నీ దగ్గర నుంచి ఒక నలుగురినో ఐదుగురినో లాగేస్తే నీకు ప్రతిపక్ష ఉండదు అని జగన్మోహన్ రెడ్డి అన్నాడు అన్నాడని మళ్ళీ నాగేశ్వర రెడ్డి చెప్తున్నాడు నిన్న వీడియోలో కూడా. కానీ అలా లాగేసి ఉంటే చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్ష హోదా పోయి ఉంటే తెలుగుదేశం వాళ్ళు నేను మాట్లాడినట్లే పది శాతం సీట్లు లేకపోయినా కూడా ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని అడిగేవాళ్ళు అని అంటున్నాడు మళ్ళీ. సో ఆయన ఏ ఉద్దేశంతో ఇలా మాట్లాడుతున్నాడు, దానికి మీరు ఏ విధంగా కౌంటర్ ఇస్తారు మళ్ళీ?
ముందుగా మీరు ఏదైతే ప్రస్తావించారో ప్రొఫెసర్ కె నాగేశ్వర్ రెడ్డి అనే మాట అయితే ముద్దుగా పెట్టుకున్నారనే మాట అయితే నాకు తెలియదు, కానీ మామూలుగా అతను ప్రొఫెసర్ కె నాగేశ్వర్ అనేది ప్రాచుర్యంలో ఉందనే మాట అయితే వాస్తవము రెండు తెలుగు రాష్ట్రాల్లో.
అవును, ప్రజలు ముద్దుగా పెట్టుకున్నారు. అవును, ఓకే
మరి అతను నిన్నటి టీవీ ఫైవ్లో కూడా కూర్చొని పుస్తకాలు పట్టుకొని వెళ్ళి డిబేట్లో కూర్చోవడం జరిగింది.
ఓకే,
హైకోర్టు అడ్వకేట్ అయినటువంటి ఉమేష్ చంద్ర గారు సరైన సమాధానం కూడా చెప్పడం జరిగింది.
అవును,
మనం ఏమైతే అంశాలు ప్రస్తావించామో ముందు అంటే కిందటి వీడియోలో అవే అంశాలు ప్రస్తావించడం జరిగింది.
ఓకే
అసలు చంద్రబాబు నాయుడు గారు తాను ఊహించి, అంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఏం మాట్లాడతారో ఇతనే ఊహించి ఇతనే ఆ జవాబు ఇవ్వడం అన్నమాట.
ఓకే
అంటే గతంలో జగన్ చిట్టుకేస్తే చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్ష హోదా పోద్ది
అన్నాడు.
అని అన్నాడు.
అవును
ఆ విషయం అక్కడి దగ్గరకు వచ్చేదలికే సరే అసలైన విషయం బయటకు దారి తప్పుతుంది కాబట్టి ఆ విషయం పక్కన పెట్టు అని చెప్పి డిబేట్లు స్టార్ట్ చేశారండి.
అవును,
ఇతను చేసిన తప్పులు ప్రస్తావించలేదు, అసలైన విషయం దారి తప్పుతాదండి అవి ప్రస్తావిస్తే అన్నట్టు మళ్ళీ ముందుకు వెళ్ళడం జరిగింది నిన్న టీవీ ఫైవ్ డిబేట్లో.
ఓకే, అవును,
టీవీ ఫైవ్ మూర్తి గారి యొక్క డిబేట్లో పాల్గొన్నాడు నిన్న.
ఓకే,
మళ్ళీ ఇదే ఏదైతే ఆయన చెప్తా వచ్చాడో సెక్టర్ అనే బుక్ ఆథర్ అని చెప్పేసి రాశాడని చెప్పేసి ఒక ప్రస్తావించాడు. అలాగే హిందూ ఆర్టికల్ పీడిటి ఆచార్య మొన్న రాసినటువంటి ఒక ఆర్టికల్, ఈ రెండు పట్టుకొని నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్టు వితండవాదం చేస్తా కూర్చో ఉన్నాడు.
ఓకే ఓకే,
మరి నేను చెప్పేది ఏంటంటే మూడు అంశాలు ప్రస్తావించాడండి ఆయన. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు రాసిన లేఖలో చాలా శుద్ధ తప్పు అని చెప్పేసి ఒప్పుకున్నాడు. ఇక్కడైతే ఒప్పుకున్నాడు, ఫస్ట్లో ఒప్పుకోలేదండి. జగన్మోహన్ రెడ్డి గారు రాసిన లేఖను బాగా సమర్థించాడు. ఇప్పుడు నిజం బయటపడేదలికే అది ఓకే, అది తప్పు, జగన్మోహన్ రెడ్డి రాసిన లేఖ దాంట్లో శుద్ధ తప్పులు ఉన్నాయి అన్నీ అని చెప్పేసి ఒప్పుకోవడం జరిగింది.
ఓకే.
సరే, అంతవరకు బాగానే ఉంది. మరి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రస్తావించిన అంశము అది ఒప్పుకోవట్లేదు. తొంభై నాలుగులో జనార్దన్ రెడ్డి గారి విషయము తప్పని చెప్పేసి ఒప్పుకోవట్లేదు. అక్కడికి వచ్చేదలికే డైవర్ట్ చేస్తూ ఉన్నాడు. చిన్న గీత పక్కన పెద్ద గీత పెట్టినట్టు పెద్ద గీత వైపు దృష్టి మరల్చే విధంగా నిన్న తన యొక్క అదేది రాజకీయ పరిజ్ఞానం అంటారు కదా, చతురత, వాక్చాతుర్యంతో డైవర్ట్ చేయడం అన్నమాట.
చతురత, ఎవరిని మాట్లాడిన ఇట్లా అక్కడ ఉమేష్ చంద్ర గారిని కూడా మాట్లాడినవాడు.
ఎవరిని మాట్లాడినట్లే, మూర్తి టీవీ ఫైవ్ మూర్తి గారిని మాట్లాడనియట్లేదు, ఉమేష్ చంద్ర గారిని మాట్లాడనివ్వట్లేదు. ఇక్కడ ఆయన మూడు ప్రత్యేకంగా మూడు అంశాలు ప్రస్తావించాడండి.
ఇక మీరు నన్నెందుకు పిలవటం అంటున్నాడు పైగా. ఓకే.
పంతొమ్మిది వందల యాభై మూడు చట్టం అనేది వర్తించదు, మోలాంకర్ రూల్ అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఒక చట్టం వచ్చింది, మళ్ళా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఒక చట్టం వచ్చింది, ఏది ఫిరాయింపు నిరోధక చట్టము. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఏదో అంటే యాంటీ డిఫెన్స్ లా ఒకటి, పీపుల్ రిప్రజెంటేషన్ యాక్ట్ అనేది ప్రజా ప్రాతినిధ్య చట్టం అని చెప్పేసి ఏదో రెండు మూడు చట్టాలు చెప్పాడండి. ఫస్ట్లో చెప్పలేదు ఇవన్నీ. ఇప్పుడు మేము మనమంతా అంశాలు ప్రస్తావించాము, ప్రశ్నలు ఆయన ముందు ఉంచాం కాబట్టి, ఆయన చెప్పింది తప్పని చెప్పాం కాబట్టి ఇప్పుడు మరలా వచ్చాడు, ఈ కొత్త చట్టాలు చెప్పాడు.
ఓకే.
ఫస్ట్లో చెప్పలేదు ఇవన్నీ, ఇవ్వాలి అన్నట్టు చెప్పాడు.
ఓకే.
సార్ మేము చెప్పేది ఏంటంటే మీకు, మీరు చెప్పిన దాని ప్రకారం ఏదైతే యాంటీ డిఫెక్షన్ లా ఉందో, నేను ఇప్పుడు మీ ముందరే గూగుల్లో టైప్ చేసి చదివి వినిపిస్తానండి. దాని యొక్క అసలు ఏంది, ఆయన ఏం చెప్పాడు, payment salaries pensions prevention of disqualification act nineteen fifty three అసలు ఏం చెప్తా ఉంది, అదేదో పేజ్ నెంబర్లు చెప్తాడండి. అప్పట్లో స్వామి వివేకానంద గారు పలానా వాక్యం అంటే ఈ పేజ్ నెంబర్లు ఉంది, ఈ పేజ్ నెంబర్లు ఉంది అన్నట్టు వన్ ఫిఫ్టీ పేజ్ నెంబర్ చదువుకో, three eight zero page number చదువుకో, three eight five page number చదువుకో. పయ్యావుల కేశవ్ గారు త్రీ ఎయిట్ జీరో వరకు ఆగిపోయారు, త్రీ ఎయిట్ ఫైవ్ పేజీకి రావట్లేదు ఈయన చెప్పడం.
ఈయన
సార్ ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు, విత్ ఆల్ డ్యూ రెస్పెక్ట్ నేను చెప్పేది ఏంటంటే, మీరు ఏం చెప్పారు, payment salaries and pensions prevention of disqualification act nineteen fifty three seventy seven ఏ ఇవన్నీ యాంటీ డిఫెక్షన్ లా చెప్పారు, పీపుల్ రిప్రజెంటేషన్ యాక్ట్ చెప్పారు. వీటన్నిటికీ నేను ఒకటే జవాబు చెప్తున్నాను సార్. జీతాల పేరుతో డబ్బులు దుర్వినియోగం అవ్వకుండా నిరోధించే చట్టం ప్రతిపక్ష నాయకుడిగా జీతం పొందాలంటే కావాల్సిన కనీస అర్హతలు అవి, అంతేగాని ఖచ్చితంగా ప్రతిపక్ష నాయకుడు ఉండాలని ఆ చట్టం చెప్పటం లేదు.
ఓకే.
పది శాతం కంటే ఎక్కువ సీట్లు వస్తే ఆటోమేటిక్గా ప్రతిపక్ష నాయకుడిగా అర్హత రాజ్యాంగపరంగా వస్తుంది.
వస్తుంది,
అలా రానిచో ప్రభుత్వానికి విచక్షణాధికారం వస్తుంది, అంటే స్పీకర్ గారు నిర్ణయం తీసుకుంటారు.
తీసుకుంటారు.
ఆ విచక్షణ అధికారంతో ప్రతిపక్ష నాయకుడిగా ఎవరినైనా నియమించవచ్చు. కానీ ప్రతిపక్ష నాయకుడిగా జీతం పొందాలంటే ఆ చట్ట ప్రకారం అర్హత సాధించాలి.
ఓకే.
లేకపోతే జీతం లేని ప్రతిపక్ష నాయకుడు అవుతారు.
ఆహా!
సభ్యులు మద్దతు తెలిపితే ఎమ్మెల్యే అవ్వకపోయినా ముఖ్యమంత్రి అవ్వచ్చు, ప్రతిపక్ష నాయకుడు కూడా అవ్వచ్చు. ఆరు నెలల్లో ఎమ్మెల్యేగా ఎన్నిక అవ్వకపోతే ఆ పదవి రద్దు అవుతుంది.
ఓకే.
గతంలో చూశారు కదా మహారాష్ట్రలో ఏం జరిగిందో.
అవును. అవును.
ఇప్పుడు ప్రభుత్వానికి ప్రతిపక్ష నాయకుడు నియమించే విచక్షణ అధికారం వచ్చింది కాబట్టి వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. అర్థమైంది కదండి.
అంతే అర్థమైంది.
ఆయన మెన్షన్ చేసింది ఏంది, చట్టంలో అసలు ఈ లాజిక్ మిస్ అయ్యాడు. ఇప్పుడు మామూలుగా రాజ్యాంగంలో సెవెంత్ షెడ్యూల్లో స్టేట్ జాబితా అంటే రాష్ట్ర జాబితా, కేంద్ర జాబితా, ఉమ్మడి జాబితా అని ఉంటుంది. State list, centre list, concurrent list.
okay. Concurrent list.
మరి ఉమ్మడి జాబితాలో ఇప్పుడు పంతొమ్మిది వందల యాభై మూడులో ఆంధ్రప్రదేశ్లో ఒక చట్టం చేయబడింది మీరు చెప్పడం జరిగింది. పార్లమెంటులో ఒక చట్టం చేయబడి జరిగిందని చెప్పేసి ఏదో ఆయన కౌలన్ సెక్టార్ బుక్ పెట్టేసి పేజ్ నెంబర్లతో సుద్ధా చెప్పడం జరిగింది. సార్ అది పార్లమెంటు వరకే ఆ చట్టము. ఒక రాష్ట్రం చేసినటువంటి చట్టానికి ఒక పార్లమెంటు చేసిన చట్టానికి కాన్ఫ్లిక్ట్ వస్తే ఏ చట్టం మనం ఫాలో అవ్వాలనే ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు మరి పార్లమెంటు చట్టం అమలైతే మళ్ళీ రాష్ట్రం చట్టం ఎందుకు చేసింది? నా డౌట్ ఇక్కడ. రెండు వేల పద్నాలుగులో ప్రతిపక్ష హోదా రాలేదు మాకు, ప్రతిపక్ష హోదా ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టుకి వెళితే చీఫ్ జస్టిస్ ఏం చెప్పారు? మేము దాంట్లో ఇన్వాల్వ్ కాము, అది ఆ రాష్ట్ర ప్రభుత్వానికి అంటే ఏదైతే మీరు చేస్తున్నారో ఆ చట్ట ప్రకారము స్పీకర్కి నిర్ణయం వస్తుంది, ఇవ్వాలా లేదా అని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది సార్.
ఎస్. అవును.
నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళని చెప్పేసి అన్నట్టుగా మీరు పదే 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 జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలి, జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలి అని చెప్పడం జరుగుతూ వస్తూ ఉంది. ఇది ఎంతవరకు సమంజసము? రాష్ట్రమా కేంద్రమా ప్రతిపక్ష నాయకుడికి జీతం ఇచ్చేది, జీత భత్యాలు ఇచ్చేది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది. మరి కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం లేని జాబితా అంటే ఇప్పుడు ఇప్పుడు ఏంది ఇది? రాష్ట్ర జాబితాలోకి వచ్చేసింది అంశం, రాష్ట్ర జాబితాలోకి వచ్చింది.
అవును. అంతే కదా! అవును.
ఎవరండి? రాష్ట్ర ప్రజలు కట్టినటువంటి పన్నుల ఏవైతే ఉంటాయో ఆ పన్నుల నుంచి వీళ్ళకి జీతభత్యాలు ఇవ్వాల్సి ఉంటుంది.
అవును.
మరి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి ఆ విచక్షణ అధికారం వచ్చింది. మరి ఇప్పుడు స్పీకర్ గారికి ఆ నిర్ణయం తీసుకునే హక్కు, అర్హత రాజ్యాంగబద్ధంగా వస్తుంది.
ఓకే. అవును. అంతే. కరెక్ట్.
ఇస్తారు ప్రతిపక్ష నాయకుడు హోదా, కానీ జీతభత్యాలు ఉండవు.
జీతభత్యాలు రావు. ఎస్.
ఇది ఇక్కడ క్లియర్గా నేను మెన్షన్ చేస్తున్నానండి.
ఎస్.
ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు మీరు తెలుసుకోవాలి. నేను చెప్పేదే నమ్మండి, నేను చెప్పేదే correct, I stand my words, I stick on my words అంటే ఎలా అండి?
అంటే ఆయన ఎవరికి ఏ పోస్ట్ ఇమ్మనేది కూడా ఆయనే చెప్తున్నట్టున్నాడు ఇప్పుడు ప్రభుత్వానికి.
మరి గతంలో రెండు వేల పద్నాలుగులో మీరు బీజేపీ పార్టీ సిద్ధాంతాలకు వ్యతిరేకము, అది అందరికీ తెలిసిన విషయమే.
అవును.
మరి అప్పట్లో కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగులో నలభై నాలుగు సీట్లు వచ్చిన కారణంగా ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అప్పటి ప్రభుత్వము, అధికార ప్రభుత్వము.
అవును.
మరి అప్పుడు కాంగ్రెస్ పార్టీకి మీరెందుకు లేఖ రాయలేదు?
అయ్యా, ఫి ఫిరాయింపు నిరోధక చట్టం ఒకటి ఉంది, పీపుల్ రిప్రజెంటేషన్ యాక్ట్ ఒకటి ఉంది, నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఒక చట్టం వచ్చింది, మౌలాంకర్ రూల్ అనేది ఒకటి ఉంది. మీరు ప్రతిపక్ష హోదా అడగండి, స్పీకర్ ఇస్తారు. మరి మీరు చెప్పిన దాని ప్రకారమైనా పార్లమెంట్లో చట్టం ఉన్నట్టయితే మరి అప్పటి కాంగ్రెస్ పార్టీకి ఎల్ఓపి స్టేటస్ ఎందుకు ఇవ్వలేదు, లీడర్ ఆఫ్ అపోజిషన్ స్టేటస్? ఎవరిని మభ్య పెట్టాలని మీరు చూస్తూ ఉన్నారు? ఎవరిని మభ్య పెట్టాలని చూస్తూ ఉన్నారు? ఆంధ్రప్రదేశ్ ప్రజలంటే అంత ఎర్రి బాగోగుల రాష్ట్రం అయిపోయిందా మీకు? మీ యొక్క ఉద్దండ సలహాలు, మీలాంటి ఉద్దండ రాజకీయ మేధావుల సలహాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అవసరమా లేదా? మా రాష్ట్రం యువత నుంచి నేను ప్రశ్న వేస్తూ ఉన్నానండి. ఇప్పుడు నిన్నెవడు ఎరిగారు ప్రతిపక్ష హోదా జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలా లేదని చెప్పేసి? మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు స్పీకర్ లేఖ రాసే ముందరగా ప్రొటెం స్పీకర్కి ఒక లేఖ రాశారా? నాకు పదకొండు మంది శాసనసభ్యులు ఉన్నారండి, పదకొండు మంది శాసనసభ్యులతో మేము గెలిచాము, మరి ప్రొటెం స్పీకర్కి ఒక లేఖ రాయడం జరిగిందా?
రాయలే
మరి ప్రొటెం స్పీకర్కి లేఖ రాయకుండా స్పీకర్కి ఎలా లేఖ రాస్తారు? ప్రమాణ స్వీకారం చేయకముందు ఇవన్నీ జరగాలి కదా. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాయడాన్ని ఏమంటారు?
జరగాలి.
సమస్యలను తప్పుదోవ పట్టించడము. వైసీపీ పార్టీలో ఇప్పుడు విలీనం దిశగా అడుగులు వేస్తూ ఉంది అని చెప్పేసి ఒక ప్రచారం నడుస్తూ ఉంది.
అవును,
ఆ అంశాన్ని పక్కదోవ పట్టించేందుకు మీరు తెరపైకి ఈ అంశాన్ని తీసుకొని వచ్చారు.
ఎస్ కరెక్ట్,
చిన్న గీత పక్కన పెద్ద గీత పెట్టే మాదిరిగా డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా మీలాంటి ఉద్దండ రాజకీయ మేధావులు తెరపైకి రావడం జరిగింది. ఇది ఇప్పటికీ అంత ఇంపా అంత ఇంపార్టెంట్ విషయం కాకపోయినా మీరు ఎందుకు పదే పదే ఛానల్స్కి వెళ్ళి కౌల్ అండ్ సెక్టార్ బుక్ పుస్తకం పట్టుకొని పేజ్ నెంబర్లతో సుద్ధా చెప్పడం ఎందుకు, దేనికి సంకేతము?
అవును,
మరి ఇంతవరకు ఏ వైసీపీ పార్టీ నాయకుడైనా కానీ ఎవరైనా సరే ప్రెస్ మీట్కి ముందుకు వచ్చి ఇవ్వాలి అని చెప్పేసి ఎక్కడైనా డిమాండ్ చేశారా? అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి గతంలో రెండు వేల పద్నాలుగులో కపిల్ సిబల్ గారు పార్టీ అంటే రాజ్యాంగ సలహాలు ఇచ్చే నిపుణులు లేరైనా కాంగ్రెస్ పార్టీకి? మీరు చెప్పే అంశం ప్రకారము రామ్ జెఠ్మలాని గారి కంటే మీరు మేధావులా?
ఎస్
కపిల్ సిబల్ గారి కంటే మీరు మేధావులా? మరి అప్పట్లో కాంగ్రెస్ పార్టీలోనే కదా వీళ్ళంతా పనిచేసిండేది, కాంగ్రెస్ పార్టీకే కదా వీళ్ళంతా పనిచేసిండేది.
అంతేగా. అవును అవును అవును,
మరి వాళ్ళకంటే మీరు రాజ్యాంగ నిపుణులా? ఏం సమాధానం చెప్తారు సార్? మరి జార్ఖండ్లో ఎనభై ఒక్క అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. మరి జార్ఖండ్ రాష్ట్రంలో అప్పట్లో ఏదైతే వచ్చిందో ఇప్పుడే చూపిస్తానండి మీకు, అది కూడా గూగుల్లో చూపిస్తాను. జార్ఖండ్ రాష్ట్రంలో ఎనభై ఒక్క అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. బీజేపీకి ఇరవై ఐదు సీట్లు వచ్చినా లీడర్ ఆఫ్ అపోజిషన్గా గుర్తించలేదు. సార్ ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు ఇది వినండి. జార్ఖండ్ రాష్ట్రంలో ఎనభై ఒక్క అసెంబ్లీ సీట్లు ఉన్నాయి, బీజేపీకి ఇరవై ఐదు సీట్లు వచ్చినా లీడర్ ఆఫ్ ఎల్ఓపి స్టేటస్ ఇవ్వలేదు. మరి ఇది ఎంక్వైరీ చేశారా? ఈ విషయం ప్రస్తావించారా? ఏదో ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతూ ఉంది, మిగతా రాష్ట్రాలు ఎక్కడా జరగలేదు అన్నట్టుగా చెప్తా ఉన్నారు.
ఎస్.
మీరు దీన్ని ఏ విధంగా సమర్థించుకుంటారు?
ఇంకేమన్నా అంటే నేను మూడు సార్లు నేను ఎమ్మెల్సీగా చేశానని చెప్పి మూర్తిని, టీవీ ఫైవ్ మూర్తిని బెదిరిస్తున్నారు.
నేను మూడు సార్లు ఎమ్మెల్సీ చేశాను అంటే మూడు సార్లు అంటే మరి జీవిత ప్రస్థానం స్టార్ట్ చేసిన నుంచి కపిల్ సిబల్ గారు, రామ్ జెఠ్మలానీ గారు మీకు తెలుసు, వాళ్ళు దేశంలో ఎటువంటి న్యాయ కోవిధులు అనేది, ఎటువంటి రాజ్యాంగ నిపుణులు అనేది ప్రతి ఒక్క వ్యవస్థకు, ప్రతి ఒక్క వ్యవస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు.
ఎస్, తెలుసు.
వాళ్ళకంటే మీరు మేధావులా సార్? చట్టంలో ఏం చెప్తుంది? ఆయన ఏమంటారు? ప్యారీ మెటీరియా అని చెప్పేసి ఏదో ఒక డాక్టర్ టెర్మినాలజీ ఒక పదం చెప్పారు, ప్యారీ మెటీరియా అని. ప్యారీ మెటీరియా అంటే ఒక అంశాన్ని ఒక కోణంలోనే మాత్రమే చూడకూడదు, నాలుగైదు అంశాల పట్ల చూస్తే దాని అవగాహన వస్తుంది అని చెప్పేసి.
ఎస్,
సార్ మేము కూడా అదే చెప్తా ఉండేది. మీరేం చెప్పారు? ప్రతిపక్ష నేత అని చెప్పేసి రెండు అబద్ధాలు చెప్పడం జరిగింది.
అవును,
తొంభై నాలుగు ఒక అంశము, ఎనభై నాలుగు ఒక అంశము.
ఒక అంశము.
మరి నేను ఆ విషయంలో కూడా ప్రస్తావించాను కదా, ప్యారీమెటీరియా ఏదైతే మీరు టర్మినాలజీ వాడారో, ఇంగ్లీష్లో బాగా మాట్లాడతారు కదా, ఏవో నాలుగు టర్మినాలజీ తెచ్చేసి, మరి ఆ ప్యారీ మెటీరియాలో భాగంగా మనం మాట్లాడుకున్నట్లయితే మీరు చర్చించిన నాలుగు ప్రకారం మనం నాలుగు రకాలుగా ఆలోచన చేస్తే, మరి ఇందాక చెప్పాను రాజ్యాంగము, సెవెంత్ షెడ్యూలు, కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఎవరికి నిర్ణయాలు వస్తాయి. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టుకి వెళితే చీఫ్ జస్టిస్ ఏం తీర్పిచ్చాడు? మరి ఇన్ని నాలుగైదు రకాల అంశాలు మేము చెప్పాం కదా, ఎలా సార్ మీరు ఇలా?
ఎస్, అవును,
మరి ప్రొఫెసర్ కె నాగేశ్వర రెడ్డి అనే నామకరణానికి మీరు సార్థకత చేకూరుస్తున్నారా అని మాకు ఒక అనుమానం.
అలాగే అనిపిస్తుంది ఇప్పుడు చూస్తుంటే. ఓకే అండి, చూద్దామండి ఈ ప్రొఫెసర్ నాగేశ్వర్ రెడ్డి గారు మళ్ళీ ఎలా స్పందిస్తారో. మరి ఆయన చేస్తూనే ఉంటారు, ఆయనకి ఇంట్లో వేరే పని లేదు. ఇక ఇలాంటి తప్పుడు వీడియోలు చేసి ప్రతి నెల జీతం తీసుకోవడం ఆయన కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి. సో నాగేశ్వర రెడ్డి గారు మరో వీడియో ఖచ్చితంగా రిలీజ్ చేస్తారు. దానికి మళ్ళీ మనం ధమ్కీకి ధమ్కి, దెబ్బకి దెబ్బ, అబ్బకి అబ్బ, ఆయనకి మళ్ళీ మనం వీడియో చేద్దాం. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి.
నమస్తే.